హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు బఠానీ కర్రీని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ కర్రీ చపాతీ, రోటీ, రైస్, బగారన్నం, జీరా రైస్ ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. అంతేకాకుండా పలావ్, పూరి ఇలా ఎందులోకైనా సూపర్గా సెట్ అవుతుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మరి సింపుల్గా టేస్టీగా ఈ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఆలు బఠానీ కర్రీ తయారు చేయడం కోసం ఒక ఐదు మీడియం సైజులో బంగాళదుంపలు తీసుకొని పైన పొట్టు తీసేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను ఉప్పు నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఇవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. అలాగే ఈ కర్రీ కోసం ఒక కప్పు పచ్చి బఠానీలు కూడా తీసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ ఏంటో చూద్దాం. నేను ఈ కర్రీ కుక్కర్లో తయారు చేస్తున్నానండి. మీరు కావాలంటే ఏదైనా కడాయిలోనే తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నాక కుక్కర్లోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక బిర్యానాకు, రెండు లవంగాలు, కొద్ది దాల్చిన చెక్క, ఒక ఇలాచి వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఒక్క నిమిషం వీటిని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు ఉల్లిపాయలను, ఒక పచ్చిమిరపకాయను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు, పుదీనా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలన్నీ బాగా పచ్చివాసన వెళ్ళిపోయేదాకా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన వెళ్ళిపోయేదాకా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక రెండు టమోటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కర్రీకి సరిపడినంత కల్లుప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుంటూ టమోటా కాస్త మెత్తగైనంత వరకు బాగా మగ్గించుకోవాలి. టమోటా అంతా ఈ విధంగా మెత్తగైన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను అలాగే పచ్చి బఠానీలు కూడా వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని బంగాళదుంప ముక్కలను అలాగే పచ్చి బఠానీలను మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. ఈ లోపల ఈ కర్రీ కోసం మసాలా అయితే తయారు చేసుకుందాము. మిక్సీ జార్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి ఒక ఐదు వరకు జీడిపప్పులను కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ సోంపు అయితే వేస్తున్నాను. తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళు పోసుకొని చాలా మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ బంగాళదుంప ముక్కలు, బఠానీలు కూడా కొద్దిసేపు మగ్గించుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి మసాలాలన్నీ వేసుకుందాము. ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. ఉప్పు కారం అనేది మీ రుచికి తగ్గట్లు వేసుకోండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియా powder, half teaspoon garam masala పొడి వేసుకోవాలి. తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఇదంతా బాగా కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కసూరి మెతిని వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఈ మసాలాలు పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఇలా మధ్య మధ్య కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి.
ఇలా మసాలా నుండి పచ్చివాసన వెళ్ళిపోయిన తర్వాత ఇందులోకి గ్రేవీ తగ్గట్లు నీళ్లు పోసుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసుల వరకు అయితే నీళ్లు పోస్తున్నాను. నీళ్లు కూడా పోసుకున్న తర్వాత అంత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే ఉప్పు కారం సరిపోయినాయి లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చండి. నేను తీసుకున్న వాటి ప్రకారం నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. కర్రీ అయితే మనకు రెడీ అయిపోయిందండి. చూసారు కదా, గ్రేవీ కూడా తిక్కుగా అయిపోయింది. అలాగే బంగాళాదుంప ముక్కలు, బఠానీ కూడా మెత్తగా ఉడికిపోయినాయి. ఆఖరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో యమ్మీగా ఉండే ఆలు బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా ఒకసారి ఈ స్టైల్లో తయారు చేసుకొని తిని చూడండి. తిని చూశాక మీరే అంటారు సూపర్ కర్రీ అని. ఫ్రెండ్స్, మరి తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.